ఎంపీ వరుణ్ వరుణ్ ఎమ్మెల్యే మేము వరుణ్
సార్ సార్ ఇట్లా తిరగండి సార్. సార్
సార్ సార్ దీని గారు ఇట్లా
ఇట్లా తిరగండి, ఇట్లా తిరగండి. Okay sir.
Okay sir. చూడండి, మనం నువ్వే పంపిల్లా.
రండి.
అన్ని ఎనికి పోనా గంగారామన్న అక్కడ ఎనికి పోనా ఎమ్మెల్యే గారు.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమః జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదాజానం శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో వాగ్దేవ్యై నమః.
టకటక స్వామి.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఓం వేదవాదస్య వర్తనిమరశ్వస్య బృహదః ఆ కలశే యజ్ఞేషు వర్ధతే.
నువ్వు చదువు నీ మంత్రాలు. రాజేష్ వెనక్కి పెట్టుకో సెల్లు, అందరికి వస్తాను.
యస్మై కరోతి బ్రాహ్మణస్వం రాజన్.
స్వామి స్వామి ఓకే స్వామి.
ఓం ఇదం ఓం హిరణ్యవాత్ హిరణ్యవర్ణాం హరణీం సువర్ణరజస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మఆవహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీర్మనపగామినీం యస్యాం హిరణ్యం విందే గంగామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యామస్తినాదః ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వై.
ముందర చూడు రాయి ముందు.
సార్ టింకాయ కొట్టండి సార్. యఃకరణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాత.
నువ్వు పెట్టే నువ్వు పెట్టే. ఓకే ఓకే రండి. కుమార్ భాయ్, కుమార్ భాయ్, కుమార్ భాయ్ చూడు, గట్టి కొట్టు భాయ్.
ఓకే బీగ వస్తారా?
Sir okay sir. Sir sir M P గారు మీరు కూడా ఒకటి సరే, ఒకటి సరే, ఒకటే సరే, ఇద్దరు ఒకటి సరే.
అందరు వస్తారా? సార్
Okay sir. Sir sir ముందుకు రమ్మని, ముందుకు రమ్మని ఎంపీ గారిని.
సార్ ఎంపీ సార్ ముందుకు రండి.
సార్ ముందుకు రండి సార్. సార్ సార్ ముందుకు రండి సార్. అట్లా ఇద్దరు కరెక్ట్.
సార్ ఒక్కసారి సార్ ఇక్కడ చూడండి సార్.
ఓకే ఏ మైక్లు ఆడ పెట్టినాంలే.
మైకులు తీసుకోరు. ఎక్కడ పెట్టినారు
మైక్ ఇచ్చినారా?
సార్? మా సార్ బైక్ జైలు వేసుకున్నారు సార్. సార్ గట్టిగా
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో దాదాపు డెబ్బై ఐదు లక్షల రూపాయలతో ఎంపీ నిధులతో విశ్రాంతి భవనం ఇక్కడ హాస్పిటల్లో ఏర్పాటు చేయడం జరిగింది. మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు గవర్నమెంట్ హాస్పిటల్స్ని కానీ ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్గా దీటుగా డెవలప్ చేయమని తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇదే ఉమ్మడి జిల్లా వాసులు ఆరోగ్య శాఖ మంత్రులుగా ఉన్నారు. దాదాపు మేము గత పది నెలల నుంచి ఐదు వందల అరవై బెడెడ్ హాస్పిటల్ని పన్నెండు వందల బెడెడ్ హాస్పిటల్గా చేయమని కోరడం జరుగుతూ ఉంది. ఆల్రెడీ ప్రపోజల్స్ కానీ పెట్టడం జరిగింది. దేనికంటే ఈరోజు మినిమం పన్నెండు వందల మందికి తక్కువ కాకుండా హాస్పిటల్లో ఉంటున్నారు. అలాగే ఓపీ కానీ దాదాపు రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మంది ఇక్కడ ఓపీని చూడడం జరుగుతూ ఉంది. దీన్ని అన్ని దృష్టిలో పెట్టుకొని మేము ముఖ్యమంత్రి వారిని పన్నెండు వందల హాస్పిటల్ చేయించమని చెప్పేసి కోరడం జరిగింది. దానికి సానుకూలంగా కానీ స్పందించారు. ముఖ్యంగా ఈరోజు ఎంపీ గారి నిధులతో దేనికంటే విశ్రాంతి భవనం ఇక్కడ దాదాపు హాస్పిటల్కి రోజు పదిహేను వందల రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మంది ఓపీ వస్తున్నారు. ఇక్కడ బయట చెట్ల కింద లేకపోతే ఎక్కడో చోట ఉంటున్నారు. మేము లాస్ట్ టైం ఇక్కడ హాస్పిటల్కి వచ్చినప్పుడు డిస్కస్ చేసుకొని వీళ్ళందరికీ ఒక విశ్రాంతి భవనం కట్టిస్తే బాగుంటుందని చెప్పేసి ఎంపీ గారిని అడిగితే ఎంపీ గారు ఫండ్స్ నుంచి దాదాపు డెబ్బై ఐదు లక్షల రూపాయలు వెచ్చించి ఈరోజు ఈ విశ్రాంతి భవనాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి ప్రత్యేకంగా ఎంపీ గారికి మా అనంతపురం అర్బన్ నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ బిల్డింగ్ అయిపోయిన తర్వాత ఒక ఒక బాంబే స్టైల్లో ఇందాక మేము డిస్కస్ చేసుకున్నాం. డార్మెటరీ అంటే కేవలం వంద రూపాయలు ఛార్జ్ చేస్తారు దానికి డార్మెటరీకి. అక్కడ విశ్రాంతి తీసుకొని దాదాపు వంద రూపాయలకి ఇరవై నాలుగు గంటల సేపు విశ్రాంతి తీసుకోవచ్చు. ఇక్కడ కేవలం ఈ వంద రూపాయలతోనే ఒక పెద్ద డార్మెటరీని ఏర్పాటు చే చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇవే కాకుండా ఆసుపత్రికి సంబంధించి ఏ ఉన్నా కానీ ఆరోగ్య శాఖ మంత్రులు జిల్లావాసి కాబట్టి ఖచ్చితంగా మేము ఏవైతే ఫండ్స్ రావాల్సినవి ఉన్నాయో హాస్పిటల్కి అవి కానీ మేము సాధించుకుంటాం. ఇవే కాకుండా ఇందాక ఎంపీ గారు చెప్పినట్ల కేంద్ర ప్రభుత్వం కానీ ఈ ఇక్కడ అనంతపురం హాస్పిటల్లోనే కాకుండా మిగతా హాస్పిటల్స్లో కానీ ఇట్లా విశ్రాంతి భవనాలు కట్టిస్తే బాగుంటుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని కానీ కోరడం జరుగుతుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏమాత్రం అవకాశం ఉన్నా ఫండ్స్ కానీ తీసుకొచ్చి హాస్పిటల్స్ని డెవలప్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపు.
ఉండండి కొంచెం. గట్టి మాట.
సార్ ఓకే సార్, గట్టిగా మాట్లాడండి.
ఈరోజు అనంతపురం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నందు విశ్రాంతి ధామం అని చెప్పేసి ఎవరైతే పేషెంట్లు ఇక్కడ ఆసుపత్రిలో ఉన్నారో వారి అటెండర్స్ ఎవరైతే ఉన్నారో వారికి విశ్రాంతి కోసం ఒక విశ్రాంతి ధామాన్ని డెబ్బై ఐదు లక్షల రూపాయలు విలువ చేసేటువంటి భవనాన్ని ఈరోజు గౌరవ శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర యాదవ్ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మీ ఆవుడా చైర్మన్ వరుణ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. గతంలో ఆసుపత్రి ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, మేము అందరూ కూడా కూర్చొని ఇక్కడ ఐదు వందల పడకల ఆసుపత్రిలో దాదాపు ప్రతి నిత్యం కూడా పన్నెండు వందల బెడ్లు ఫుల్గా ఉంటున్నాయి. ఎక్స్ట్రా బెడ్లు వేసి చాలా ఇబ్బందికర పరిస్థితులలో ఇక్కడ మన పేషెంట్లని ఇంకా జిల్లా వ్యాప్తంగా వచ్చినటువంటి పేషెంట్లందరినీ కూడా చేర్చుకొని ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఎవరైతే ఈరోజు హాస్పిటల్లో ఉన్న పేషెంట్లు ఉన్నారో వారికి తోడుగా వచ్చేటువంటి సహాయకులకి ఇక్కడ ఉండడానికి అవకాశం లేదు, చెట్ల కింద పుట్ల కింద ఉండేటువంటి పరిస్థితి ఉన్నాయి. కాబట్టి వారికి మంచి విశ్రాంతి తీసుకోవడానికి వాళ్ళు అవసరం వచ్చినప్పుడు ఆదుకునేటువంటి ప్రయత్నంలో వాళ్ళంతా వచ్చింటారు. కాబట్టి గ్రామాల నుంచి వాళ్ళు ఉండడానికి కోసం ఇక్కడ విశ్రాంతి భవనాన్ని ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ కమిటీ సమావేశంలో కూడా తీర్మానం చేసుకొని ఆ సూచన మేరకు ఈరోజు ఇక్కడ నిర్మాణం చేస్తున్నాము. ఇది రాష్ట్రంలోనే నాకు తెలిసి రెండోదా మూడోదా ఉంటుంది ఇలాంటిది ఒక విశ్రాంతి భవనం ఆసుపత్రిలో ప్రాంగణంలో నిర్మించడం అనేది. సో ఈ యొక్క ప్రాంగణంలో నిర్మించడం వల్ల మన జిల్లా వ్యాప్తంగా వచ్చేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో ఈ గ్రౌండ్ ఫ్లోర్ అయిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో డార్మెటరీ కూడా ఏర్పాటు చేయించేసి డార్మెటరీ కూడా అనుకూలంగా వీళ్ళందరికీ ఎవరైతే పేషెంట్స్ సంబంధించిన వచ్చారో వారు పడుకోవడానికి కూడా ఉపయోగపడేలాగా ఆ డార్మెటరీ రూపొందింప చేసుకుందామని చెప్పి ఆలోచనతో మేము ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు గ్రౌండ్ ఫ్లోర్లో ఒకటి పురుషులకి, ఒకటి స్త్రీలకి, రెండిట్లో కూడా అక్కడ సదుపాయాలన్నీ కూడా వాళ్ళకి బాత్రూములు కానీ, లేక లోపల టీవీ కానీ, ఫ్యాన్లు కానీ, అక్కడ బెంచెస్ కానీ, చైర్లు కానీ అన్నీ కూడా ప్రొవైడ్ చేసి ఒక మంచి విశ్రాంతి భవనాన్ని వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆల్రెడీ పేషెంట్ తీసుకురావడమే బాగా టెన్షన్తో ఉంటారు. వాళ్ళ ఆరోగ్యం పట్ల వాళ్ళ చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉంటారు. కాబట్టి కనీస వసతి కింద మేము ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనునిత్యం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రగతికి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఆయన తోడ్పాటు అందించాలి ప్రతి ఒక్కరు అని చెప్పి చెప్పడం వల్ల మేము కూడా ఆయన స్ఫూర్తి తీసుకొని మా వంతు ప్రయత్నంగా ఇక్కడ ఎంపీ నిధులతోటి ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ మధ్యనే మీరు చూసే ఉంటారు, రాష్ట్రంలో విశాఖపట్నం, తిరుపతి తర్వాత అనంతపురం పట్టణంలోనే తల్లి పాల యొక్క కేంద్రాన్ని మేము ఇక్కడ ఏర్పాటు చేయడం, బ్యాంకుని ఏర్పాటు చేయడం జరిగింది. రోజు దాదాపుగా ప్రతి నెల కూడా ఐదు వందల పైచిలకు ఇక్కడ ఆపరేషన్ జరుగుతున్నాయి. కుటుంబ నియంత్రణ కావచ్చు, లేకపోతే పిల్లలకి ఆపరేషన్ చేసేటువంటి కార్యక్రమం కావచ్చు, గర్భవతులందరూ కూడా వస్తున్నారు. కాబట్టి చాలామందికి ఆ తొలి దశలోనే పిల్లలకి ప్రాణాంతకమైన పరిస్థితులు ఉంటాయి. తల్లిపాలు ఇస్తేనే సేఫ్టీ ఉద్దే ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు తల్లిపాల బ్యాంకును కూడా మనం ఇక్కడ నిర్మించుకొని జరుగుతూ ఉంది. అదేవిధంగా భవిష్యత్తులోనే మనకి కొన్ని బీపీసీఎల్ కంపెనీ ద్వారా, ఐఓసీ కంపెనీ ద్వారా ఇక్కడ సెంట్రల్ ల్యాబ్ను కూడా మనకి యాభై లక్షల రూపాయలతోటి వాళ్ళు ఆమోదం చే చేసినారు. అది కూడా భవిష్యత్తులో అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో మనకి ఒక ల్యాబ్ కూడా ఏర్పాటు జరిగేటువంటి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. అనేక కార్యక్రమాల్ని ఇటు ఆసుపత్రి కమిటీ చైర్మన్గా కలెక్టర్ గారు, వైస్ చైర్మన్గా ఎమ్మెల్యే గారు ఉంటారు, మేమంతా మెంబర్గా ఉంటాం. అదేవిధంగా అనంతపురం ఆసుపత్రి ఈ జిల్లా మొత్తానికి, ఉమ్మడి జిల్లాకే ఇక్కడ చాలా పెద్ద ఎత్తున ఇక్కడ సర్వీసెస్ ఇస్తున్నారు కాబట్టి డాక్టర్స్ అందరూ కూడా చాలా వరకు శ్రమించి ఇక్కడ ఆ ట్రీట్మెంట్లను ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇంకా భవిష్యత్తులో ఆసుపత్రి అభివృద్ధి కోసం ఎలాంటి కార్యక్రమాలను చేపట్టాలనే ఆలోచనతో మేమంతా ముందుకెళ్తున్నాము. ఈరోజు ఒక మంచి అవకాశం ఇది, ఈ ప్రాంత వాసులకి మంచి అవకాశంగా మేము భావిస్తూ ఈరోజు ఎవరైతే కార్యక్రమంలో పాల్పంచుకోరో అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇలాంటి కార్యక్రమం ద్వారానే మనము ప్రజల్లోకి వెళ్తాము, ప్రజల్లో మంచి జరుగుతున్న ఉద్దేశంతో మేము కేంద్ర మంత్రి కేంద్ర మంత్రి గారితో కూడా ఈ విషయం చర్చించిన తర్వాత ఇది రాష్ట్రంలో మేము ఒక మొదటి ప్రయత్నంగా ఎంపీ ల్యాడ్స్ చేస్తున్నాము. దయచేసి కేంద్ర ప్రభుత్వమే చొరవ తీసుకొని ప్రతి ఆసుపత్రి ప్రాంగణంలో కూడా ఇలాంటి విశ్రాంతి భవనాలు నిర్మిస్తే చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పేసి వారికి చెప్పడం నడ్డా గారికి, వారు కూడా సానుకూలంగా ఇది ఒక తొలి ప్రయత్నంగా మీరు మోడల్గా చేశారు కాబట్టి మిగతా ప్రాంతాలు కూడా చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. కేవలం ఎయిమ్స్ లాంటి ఆసుపత్రి ప్రాంగణంలో ఇలాంటి అవకాశాలు ఉన్నాయి. సో జిల్లా ఆసుపత్రి స్థాయిలో మీరు చేయడం అనేది మంచి కార్యక్రమం అని చెప్పేసి వారు కూడా అభినందించడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో మొత్తం అన్ని చోట్ల, అంటే మన జిల్లా వ్యాప్తంగా ఉంటున్న అన్ని ఆసుపత్రుల్లో కూడా ఎక్కడెక్కడ రద్దీగా ఉంటుందో ఆ ప్రాంతాల్లో కూడా విశ్రాంతి భవనం నిర్మించినటువంటి ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నాం. అన్ని చోట్ల కూడా ఇలాంటివి వస్తే కూడా మనకి బాగుంటుంది నేను భావిస్తాను. నమస్కారం.
ఈరోజు అనంతపురం అర్బన్లో
రోడ్డు చేసేయండి.
విశ్రాంతి భవనం ఎర్ర శంకుస్థాపనకు మన స్థానిక శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, అదేవిధంగా ఎంపీ అంబికా లక్ష్మణ్ గారు, కూటమి నాయకులంతా ఇక్కడికి రావడం జరిగింది. ఈ మా తెలుగుదేశం కూటమి ప్రభుత్వము ఏ నిర్ణయము జనాలకు ప్రజలకు ఏమి కావాలి, విద్య ఆరోగ్యం అనేది ప్రధాన ప్రాధాన్యత. మా ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు వాటికే ముందు ప్రాధాన్యత ఇవ్వాలని, ప్రజలు బాగుండాలంటే ఈ రెండింటికి ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో మా ఎంపీ గారు నిధులు డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఇక్కడ వెచ్చించి ఈ హాస్పిటల్ డెవలప్మెంట్ కోసం, ప్రజల కోసం మేలు చేయడం కోసమే ఈ పనులన్నీ చేస్తున్నారు. ఇంకా మరెన్నో రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం చేపడుతుందని తెలియజేస్తుంది.